Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices, so ఈ వివరాలన్నీ కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ఈరోజు కొద్దిగా బెటర్ అని చెప్పొచ్చండి. టాప్ రేట్స్ కానీ అండ్ యావరేజ్ ప్రైజెస్ కానీ సో కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. చాలా ఎక్కువ అయితే పెరగలేదు కానీ బెటర్ అనే చెప్పొచ్చండి. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఏడవ తేదీ అండ్ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నట్లాగానే సేమ్ టు సేమ్ వచ్చిందని స్టాక్ ఇన్ఫర్మేషన్లో ఆల్రెడీ తెలియజేశానండి. సో ఈ రోజు ప్రైజెస్ తీసుకుంటే కనుక సూపర్ టాప్లు వచ్చేసి ముందుగా రెండు ఎనభై, రెండు తొంభై, రెండు అండ్ తొంభై ఐదు అండ్ మూడు వందలు. సో ఇవి సూపర్ టాప్లు అనమాట. కొన్ని మండీలు యాక్షన్ వరకేనే జరిగిందండి, ఇంకా జరగాల్సిన మండీలు అయితే చాలా ఉన్నాయి కాబట్టి సో టాప్ రేట్స్ ఇంకా పెరిగే అవకాశం ఉంటే కనుక మీకు నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు యావరేజ్గా నడుస్తుంది. సూపర్ క్వాలిటీ అన్నీ కూడా రెండు వందల రూపాయల పైన నడుస్తున్నాయండి. And thank you.